రెండవ అడుగు, ఐగుప్తు నుండి వేరు చేయబడుట. ఇజ్రాయెల్ ప్రజలు రక్తంచే విమోచించబడిన పిమ్మట వారు ఐగుప్తు నుండి వేరు కావాలని దేవుడు కోరెను. ఇక్కడనే సాతాను తన కుయుక్తులను ఉపయోగిస్తున్నాడు. మీరు వెళ్ళి ఈ దేశంలోనే మీ దేవునికి బలి అర్పించుడి. నిర్గమ 8:25. మీరు వెళ్ళి ఈ దేశంలోనే మీ దేవునికి బలి అర్పించుడి అని ఫరో రాజు ఇజ్రాయేలీలతో అనెను. ఫరో ఎంత కుయుక్తి తెలివిగలవాడు కదా. ఫరో సాతానుకును ఐగుప్తు లోకమునకు గుర్తు. సాతానుకున్న బిరుదులలో ఒకటి ఈ లోకాధికారి. ఇజ్రాయేలీలు ఆ దేశం వదిలి వెళ్ళక ఐగుప్తులోనే వారు బలులు అర్పించవాలని ఫరో కోరాడు. విమోచించబడిన ప్రజలు క్రీస్తునందున సంపూర్ణతలోనికి ప్రవేశించకుండా ఆటంకపరచుటకు గాను లోకముతో రాజీపడి దానిలో చిక్కుపడునట్లు సాతాను చేయును. అయితే మోషే, మేము అరణ్యంలోనికి 3 దినముల ప్రయాణమంత దూరం పోయి మా దేవుడైన యెహోవా మాకు సెలవిచ్చినట్లు ఆయనకు బలి అర్పించెదము అని ఖచ్చితంగా జవాబిచ్చాడు. నిర్గమకాండం 8:27. రాజీ పరుటకై ఫరో ఇచ్చిన ఆహ్వానమును మోషే తృణీకరించట చూడగా ఇజ్రాయేలీలు ఐగుప్తు నుండి పూర్తిగా వేరు కావాలనను అవసరతను స్పష్టముగా మోషే గ్రహించినట్లు తెలియచున్నది. 3 దినముల ప్రయాణము అనే మాటలో మనకొక నిశ్చయమైన పాఠం గలదు. యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణ, భూస్థాపన, పునరుద్ధానములను అవి సూచించును. ఒక విశ్వాసి యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణ, భూస్థాపన, పునరుద్ధానములలో తనకు గల ఐక్యతను స్పష్టముగా గ్రహించనచో దేవుని సేవించలేడు. ఫరో సులువుగా నిరుత్సాహపడలేదు. సమాధానపడు నిమిత్తము రెండో పద్ధతిని వాడిన. పురుషులైన మీరు మాత్రం వెళ్ళి యెహోవాను సేవించుడి, మీరు కోరినది అదే కదా. మొదటి పద్ధతిని కొద్దిగా మార్చి అదే విషయమును రెండవ పర్యాయము ఫరో వారితో చెప్పెను. ఈ మాటలు చెప్పి ఫరో వారిని తన సముఖము నుండి వెళ్ళగొట్టెను. ఈ పరీక్ష సహజ మమతలను చెందినది. ఈ పరీక్ష సహజ మమతలకు చెందినది. పురుషులు తమ కుటుంబములను ఐగుప్తులోనే విడిచి వెళ్ళిన ఎడల వారి కుటుంబములందు గల సహజ ప్రేమను బట్టి వారు మరలా వెనుకకు వచ్చెదరని ఫరో బాగా ఎరుగును. మోషే దేవుని చిత్తము నెరిగి దానికి నమ్మకంగా ఉండవలనని కోరుటచే ఫరో ఇచ్చిన రెండవ సలహాను కూడా సమ్మతింపక సరి అయిన జవాబిచ్చెను. ఫరో చివరిగా రాజనిమిత్తమై వాడిన పద్ధతి ఇంకా యుక్తిగలది. ఫరో మోషేని పిలిపించి, మీరు వెళ్ళి యెహోవాను సేవించుడి, మీ మందలు మీ పశువులు మాత్రమే ఇక్కడ ఉండవలెను, మీ బిడ్డలు మీతో వెళ్ళవచ్చును. నిర్గమ 10:24. మోషేను తన సొంత ఆస్తి మందల నుండి వేరు చేయవాలని ఫరో ప్రయత్నించాడు. సాతాను మనలను దేవుని సంపూర్ణత నుండి వేరు చేయుటకు ఎంత పట్టుదలతో ప్రయత్నించునో ఈ విషయం మనకు తెలియజేయుచున్నది.
క్రీస్తునందు మనకున్న స్వాస్థ్యమును, ఆస్తిని మనము పొందకుండా సాతాను మనలను ఆటంకపరుస్తాడు. తమ మందలను ఐగుప్తులోనే వదిలిపోవాలని ఫరో చెప్పిన మాటలకు జవాబుగా, మా పశువులను మాతో కూడా రావలెను, ఒక్క డెక్క అయినను విడువబడదు, మా దేవుడైన యెహోవాను సేవించుటకు వాటిలో నుండి తీసుకొనవలెను, మేము దేనితో యెహోవాను సేవింపవలెనో అక్కడ చేరకమునుపు మాకు తెలియదు అనెను. సమస్తమును దేవునికి అందుబాటులో నుండినట్లు దేనిని ఐగుప్తులో విడిచిపెట్టుటకు మోషే అంగీకరించలేదు. ఈ దినం కూడా దేవుని నియమం ఇదే. విమోచించబడిన ప్రజలముగా మాత్రమే కాక ప్రత్యేకించబడిన ప్రజలముగా మనం జీవించాలి. అప్పుడు మాత్రమే క్రీస్తునందున సంపూర్ణతను మనం తెలుసుకొనగలము. లేఖనములలో ఐగుప్తు లోకమునకు గుర్తుగా ఉంది. లోకము అను మాట వస్తు సముదాయములతో కూడిన ఈ లోకమును, అందు నివసించు ప్రజలను మరియు దేవునికి విరోధులైన ప్రజలను గూర్చి మాట్లాడును. యోహాను సువార్త 3:16, యోహాను 15:19 చూడండి. దానికి మరి ఒక అర్థము ఈ లోకపు పద్ధతి అని కూడా చెప్పవచ్చును. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనా ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపుడమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవచున్నవి గాని దేవుని చిత్తం జరిగించేవాడు నిరంతరమును నిలుచును. మొదటి యోహాను 2:15, 16, 17. మొదటిగా శరీరాశ అనగా ఈ లోకంలోని సుఖభోగములు. రెండవది నేత్రాశ అనగా మనకు గల ఆస్తిపాస్తులు. మూడవది జీవపుడంబం అనగా పదవి, స్థానము, అంతస్తు. ఈ లోకంలో ప్రజలు వీటి కొరకై ప్రాకులాడుతున్నారు. మోషే యవనస్తుడుగా ఫరో భవనంలో ఉండినప్పుడు తన జీవితంలో కూడా ఇదే శోధనలను అతడు ఎదుర్కొనవలసి వచ్చెను. అక్కడనే తన యవ్వన ప్రాయంలోనే లోకం నుండి ప్రత్యేకింపబడవలనను నియమమును మోషే గ్రహించగలిగాడు. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి హెబ్రీ 11:24, 25, 26. మోషే యవ్వన దినములలో ఐగుప్తు గొప్ప సైనిక బలము గల దేశముగా ఉండెను. ఇతర దేశములను జయించవలననేదే వారి ముఖ్య ఉద్దేశముగా ఉండెను. వారు అధిక ధన సంపద కలిగి ఉండిరి. అన్ని రకములైన పాపభోగములకు అది స్థావరముగా నుండేది.
అయితే పరీక్ష సమయంలో మోషే నిలవగలిగెను. రాజకుమార్తె యొక్క కుమారుడుగా రాజభవనంలో జీవించినప్పటికీ ఆ పాప భోగములను, ఆ సంపదను అనుభవించుటకు అతడు నిరాకరించెను. మోషేకు ఒకవైపు ఐగుప్తు లోకమును దాని భోగములను ఇచ్చుచుండెను, మరి ఒక వైపు క్రీస్తు నిందలను శ్రమలను ఇచ్చుచుండెను. మోషే అయితే నిందలను శ్రమలను మాత్రమే కోరుకొనెను. ఎందువలనగా ప్రతిఫలముగా కలుగబో బహుమానం మీద అతడు లక్ష్యముంచెను. మోషే దూరదృష్టి కలవాడు. దేవుడు తన ఎదుటి నుంచిన నిత్య మహిమను అతడు చూడగలిగాడు. అదే నియమం మనకు కూడా వర్తించును. మనము దేవునికి మరియు లోకమునకు అవును అని చెప్పలేం. మనము లోకము నుండి వేరై దేవుని కొరకు ప్రత్యేకించబడినప్పుడే దానికి కలుగు ప్రతిఫలముగా క్రీస్తు యొక్క సంపూర్ణతను అనుభవించెదము. నేను దీనిని బహు సామాన్యమైన ఉదాహరణతో వివరిస్తాను. ఒకప్పుడు ఒక సండే స్కూల్ టీచరు బాలబాలికలకు ధనవంతుడు లాజరు అనే కథను చెప్పాడు. కథను ముగించిన తర్వాత ఉపాధ్యాయుడు ఆ కథలోని ఏ మనుషుని వలె మీరుండగోరుచున్నారని పిల్లల్ని అడిగాడు. ఒక చిన్న పిల్లవాడు, టీచర్, ఈ లోకంలో ధనవంతుని వలెను చనిపోయిన తరువాత పేద లాజరు వలెను ఉండగోరుచున్నాను అని జవాబిచ్చాడు. ఆ పిల్లవాని మనస్సు వలె మనలో ఎంతమందికి మనసు గలదో దానిని వివరించుటకే నేను ఈ ఉదాహరణ చెప్తున్నాను. మనము లోకమును అదే సమయంలో క్రీస్తులోనున్న ఐశ్వర్యమును కోరుకొనుచుందుము. కానీ ఈ రెండింటినీ మనము కలిగి ఉండలేము. క్రీస్తునందున సంపూర్ణతను అనుభవించుటకు గాను మనము లోకము నుండి సంపూర్తిగా వేరు కావాలి. ఇజ్రాయేలీలు తమ ప్రయాణమును ఆరంభించిన తర్వాత దేవుడు వారిని సంధించి మొదలుపెట్టి తన విమోచన ఏర్పాటులోని రెండో భాగంలోనికి వారిని నడిపించెను. దేవుడు వారిని ఎర్ర సముద్రమునద్దకు తెచ్చాడు. సముద్రం చుట్టూ నుండి వారిని తీసుకుని వెళ్ళక సముద్రం మధ్యమున వారిని నడిపించాడు. వారు సముద్రం గుండా వెళ్ళినప్పుడు ఐగుప్తీయులు వారిని వెంబడించుతూ వచ్చారు. ఒక్కసారి ఇజ్రాయేలీలు ఎర్ర సముద్రమును దాటాడంటే తిరిగి వారిని తీసుకుని వచ్చుట బహు కష్టతరమగునని ఫరో ఎరిగి ఆ రీతిగా వారు దాటకుండా వారిని అడ్డగించుటకు గాను వారిని వెంబడించాడు. ఇజ్రాయేలీల జీవితంలో విమోచించబడుట మరియు ప్రత్యేకింపబడుట అనేవి వేరువేరు అడుగులైనను విశ్వాస జీవితమందు ఇవి రెండునూ ఒకేసారి ఆరంభమగును. కానీ విశ్వాసి ముందుకు సాగి క్రీస్తులోనున్న స్వాస్థ్యమును అనుభవించినప్పుడు సాతాను అట్టి విశ్వాసమై మిగుల ఉగ్రుడగును. ఐగుప్తీయులు ఎర్ర సముద్రంలో ప్రవేశించి అచట వారు ఏ రీతిగా నశించరో మనం చూస్తున్నాం. ఇజ్రాయేలు జనాంగం యొక్క అనుభవం ద్వారా ఈ దినమందున మనకు నేర్పించుటకు దేవుడు అనేక పాఠములు కలిగి ఉన్నాడు. మనం తిరిగి జన్మించినప్పుడే ఆత్మీయయుద్ధం ప్రారంభమైందని ఎరగాలి.
సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. అదేమనగా, మన పితరులందరూ మేఘం కింద నుండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయిరి. అందరూ మోషేను బట్టి మేఘంలోను సముద్రంలోను బాప్తిసం పొందిరి. 1 కొరింథీ 10:1-2. అది మోషేతో వారు పొందిన బాప్తిసం. వారు నీటి గుండా వెళ్ళినప్పుడు ఫరోకు ఇక చెందమని ఫరో వైపు వీపును త్రిప్పి మోషే నాయకత్వం అధికారం కిందికి వచ్చి ఉన్నామని ఒప్పుకొనుచు తమ ముఖములను మోషే వైపునకు తిప్పిరి. మనం బాప్తిసంలో సాక్ష్యమిచ్చినప్పుడు ఇదే సత్యమును వెల్లడి చేస్తున్నాం. విమోచన తర్వాత మెట్టు బాప్తిస్మంలో సాక్ష్యమిచ్చుటే. నీటి బాప్తిసం ద్వారా మన వీపులు సాతాను లోకముల వైపు తిప్పి క్రీస్తుకు చెందిన వారమని సాక్ష్యమిచ్చుచున్నాం. యేసుక్రీస్తు ప్రభు యొక్క అధికారము నాయకత్వమునకు లోబడి ఉండుదమని బహిరంగంగా ప్రకటిస్తున్నాం. మనము లోకమునకు మరణించి పాతిపెట్టబడి నూతన జీవముతో నడుచుటకు తిరిగి లేచున్నాం. అందువలననే బాప్తిస్మనున్నది విశ్వాస జీవితంలో ఒక ప్రాముఖ్యమైన అంశంగా ఉంది. మనము ఈ అడుగు వేసినప్పుడు సాతాను ఉగ్రుడై తన సైన్యముతో మనలను ఓడించుటకై వెంబడించును గాని వాడే ఓడిపోవును. బాప్తిస్మ విషయంలో తండ్రికి విధేయత చూపించడం ద్వారా క్రీస్తు ప్రభువు మనకు మాదిరి ఆయను. మనము విధేయత చూపినప్పుడు ఆయనే మనల్ని బలపరచును. రోమా 6వ అధ్యాయంలోనున్నట్లు క్రీస్తు ప్రభు యొక్క మరణ, భూస్థాపన, పునరుద్ధానములలో మనకు గల ఐక్యతను బాప్తిసం సూచిస్తుంది. దేవుని ఎదుట మనలను మనం తగ్గించుకొని ఆయనే మనకు ప్రభువని ఒప్పుకొనిదము. స్వయము చేత పరిపాలించబడుటకు విడిచిపెట్టెదము. క్రీస్తు శ్రమలలో నిందలలో పాలు పొందెదమని ప్రకటించెదము. విమోచన ఏర్పాటులోని రెండవ భాగం ఇదే. కేవలం విమోచించబడిన వారుగా మాత్రమే గాక లోకము నుండి ప్రత్యేకింపబడిన విశ్వాసముగా కూడా మనము జీవించినట్లు ప్రభువు మనకు తోడ్పడునుగాక. సంపూర్ణముగా ఆయనకు సమర్పించుకున్నప్పుడే ఆయన సంపూర్ణతను మనం ఎరుగగలము.